ఎవరికి వారు మేము చాలా గొప్ప సేవకులం అండి, మేము చాలా గొప్ప వాళ్ళమండి. ఇక్కడ తము తాము గొప్పవారుగా ప్రచురం పరచుకోవడం కొరకు ఏం చేస్తున్నారు? ఎన్నో రకాల ప్రయత్నాలు ఈ దినము జరుగుతూ ఉంది. ఎవరైతే తన్ను తాను హెచ్చించుకోవాలని లేకపోతే గర్వపు మాటలు పలుకుతున్నారో, తన్ను తాను పొగడుకుంటున్నారో, తమ గురించి గొప్పలు చెప్పుకుంటున్నారో, వీళ్ళు తము తాము గొప్పగా చూపించుకుంటున్నారో, అర్థమైందండి? ఈ స్వభావం అంతా కూడా ఎవరి స్వభావము చెప్పండి? ఎవరి స్వభావము? దైవిక స్వభావము కాదు. ఎవరైతే విశ్వ ఈ ఇది ఇది ఒక విశ్వాస భ్రష్టత్వముకు సంబంధించినటువంటి ఒక లక్షణము, తన్ను తాను హెచ్చించుకోవటము. బహుశా విశ్వాసం ఏంటంటే వారు ఒకవేళ తన్ను తాను హెచ్చించుకున్నట్లయితే కూడా ఒక నోటి గర్వపు మాటలు, నేనంటే ఏమనుకున్నారు అన్నటువంటి గర్వపు మాటలు, ఎందుకంటే లోపల ఉన్నదే బయటకు వస్తుంది.